శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు భారీ హెచ్చరిక మీకు. శివరాత్రిలోపు మీ ఇంట్లోకి ఆమె ప్రవేశించబోతోంది. మీకు నరకం చూపిస్తుంది. ఫలితంగా మీకు జరగబోయేది ఇదే. కానీ ఇలా చేస్తే తప్పించుకోవచ్చు అంటున్నారు జ్యోతిష్య పండితులు. అసలు ఆమె ఎవరు, ఏం జరగబోతుంది మీకు శివరాత్రి పండుగ తిథిలోపు ఎటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారికి ఎంతో ధైర్య సాహసాలుంటాయి. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించేటటువంటి సత్తా కలిగిన వారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని వస్తువులు లేదా కొన్ని విషయాల్లో మాత్రం వీక్ అయిపోతారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆడవారి విషయంలో లేదా వీరికి దగ్గర బంధువుల విషయంలో కానీ తెలిసిన వ్యక్తుల విషయంలో కానీ వీరు తీసుకునే నిర్ణయాలు వీరు తీసుకునే నిర్ణయాలు వీరితో పాటుగా వీరి యొక్క కుటుంబాన్ని కూడా ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. అటువంటి thularasi యొక్క జీవితంలో ఈ యొక్క శివరాత్రిలోపు ఒక భారీ ప్రమాదం అయితే పొంచి ఉండే అవకాశం కనిపిస్తుంది. మీరు తీసుకునేటటువంటి నిర్ణయంతోనే ఇక మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండొచ్చు. అసలు thularasi వారు చేయవలసిన పనులు ఏమిటి? ప్రస్తుతం thularasi వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి? వీరి యొక్క గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వీరి యొక్క ఆర్థిక పరిస్థితి కానీ లేదా ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కానీ లేదా వ్యాపార పరమైనటువంటి విషయాల్లో కానీ చిన్నపాటి ఇబ్బందులు కలుగుతాయి. గత కొద్ది రోజులుగా వీరి యొక్క ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ఆర్థిక పరమైన స్థితిగతుల్లో కూడా కొంతవరకు మెరుగుదల కనిపించిన ఒకానొక సమయంలో ఇబ్బందులకు గురి అవుతున్నారు. అటువంటి ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క వచ్చేటటువంటి శివరాత్రి తర్వాత నుండి అనుకూలమైన ఫలితాలైతే ఉండబోతున్నాయి. ముఖ్యంగా వీరి జీవితంలో భారీ మార్పులు కూడాను చోటు చేసుకునేటటువంటి అవకాశం ఈ యొక్క thularasi యొక్క జీవితంలో ఉండొచ్చు. ఎవరైతే విద్యార్థులు పై చదువుల కోసం వెళ్ళాలి అని అనుకుంటున్నారో ఈ యొక్క శివరాత్రి తర్వాత నుండి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ముమ్మరంగా చేసినట్లయితే గనక అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు. thularasi యొక్క జాతకంలో ఎవరైతే ఉన్నారో వీరి యొక్క స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క శివరాత్రి ఇక ముందు మీకు పరిచయమైనటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా మీకు తీవ్రమైనటువంటి నష్టం కలగొచ్చు. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పినట్లయితే అప్పుల విషయం కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు కానీ లేదా వారి నుంచి అప్పులు తీసుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండాలి అనేది మాత్రం మీరు మర్చిపోవద్దు. మీరు తీసుకున్నటువంటి చిన్న చిన్న నిర్ణయాలు మరింత ఇబ్బందులకు గురి చేయడమే కాదండి, మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులను కూడా రోడ్డున పడేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. అలాగే మీ ఇంట్లో ఉండేవారు ఇక పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి మాటలు పెడచెవిన పెట్టకుండా వారి యొక్క సూచనలు పాటించడం మీకు ఎంతో శ్రేయస్కరంగా చెప్పొచ్చు. మీ యొక్క భార్య లేదా కుటుంబ సభ్యుల యొక్క మాటలు మిమ్మల్ని మరింత ఉత్తేజపరచడమే కాదండి, మీరు నష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నా కూడా బయటకు తీసుకొచ్చేటటువంటి మంచి పనులుగా చెప్పొచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించిన ఆరోగ్య విషయాలపై కూడా మీరు దృష్టి సారించాల్సిన అవసరమైతే ఖచ్చితంగా కనిపిస్తుంది. కొత్త వ్యక్తులు పరిచయమైన లేదా మీకు తెలిసిన వ్యక్తులను మీ వ్యాపారంలో కానీ లేదా మీకు సంబంధించిన ఇంట్లో వ్యవహారాల్లో కానీ వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. శివరాత్రిలోపు ఇలా చేసినట్లయితే మీ యొక్క వ్యాపారంలో నష్టాలు కానీ మీకు నమ్మక ద్రోహం జరిగే అవకాశం కానీ ఈ రాశి వారికి ఉండొచ్చు. అంతేకాదు మీకు సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు లేదా ఆర్థిక పరమైన విషయాల్లో అవకతవకలు, ఆ డబ్బులు తీసుకుని ఉడాయించేటటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉండొచ్చు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎవరికైనా ఏదైనా బాధ్యతలు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండాలనేది మర్చిపోవద్దు. మీరు ఏదైనా కార్యాన్ని ప్రారంభించాలని ఇక భావిస్తున్నట్లయితే ఈ యొక్క శివరాత్రి తర్వాత నుండి అనుకూలమైన ఫలితాలు ఉండొచ్చు. అలాగే ఆ తర్వాత మే తర్వాత నుండి కూడా మీకు అద్భుతవంతమైన ఫలితాలు ఈ యొక్క thularasi వారికి ఇక గోచరిస్తున్నాయి. అంతేకాదు మీరు చేయాల్సిందల్లా ఈ యొక్క శివరాత్రిలోపు మర్చిపోకుండా నిత్యము శివనామస్మరణ చేయండి. అలాగే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి కుంకుమార్చన చేయించుకోవడం రీత్యా శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఆ శివుని యొక్క ఆజ్ఞ అలాగే ఆశీస్సులు మీపై ఉన్నట్లయితే ఎటువంటి దుష్ప్రభావాలు కానీ ఇక కంటి చూపు కానీ మీపై ఇబ్బందులకు గురి చేయవు అన్నది చెప్పొచ్చు. ప్రస్తుతం మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి ఇక మీరు ఎంత సంపాదించిన డబ్బు ఇంట్లో నిలవలేకపోవడం లేదా మీరు చేసే ప్రతి పనిలో కూడా వెనకడుగు రావడం లేదా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం వంటివి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయొచ్చు. కాబట్టి అటువంటి సంకేతాలు పదే పదే వస్తున్నాయంటే ఆ విషయాలు మీరు పెడచెవిన పెడుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. అంతేకాదు దానికి సంబంధించినటువంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడమే ముఖ్యంగా మంచిది. ఇలా ఇంతే కాకుండా మరొక విషయం ఇక ఖచ్చితంగా ఈ రాశి వారు గుర్తు పెట్టుకోవాలి. మీకు తెలియని వ్యాపారాల్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ లేదా మీకు తెలియనటువంటి వాటిల్లో డబ్బులు పెట్టినట్లయితే గనక తీవ్రమైన నష్టంతో పాటుగా మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఆర్థికంగా చితికిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఏమైనా ఉన్నట్లయితే మీ ఇద్దరు సర్దుకునేటటువంటి లేదా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నాలు చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఏమైనా ఉన్నట్లయితే మీ ఇద్దరు సర్దుకునేటటువంటి లేదా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే గనక మూడవ వ్యక్తి జోక్యం వచ్చినట్లు అయితే మీ ఇద్దరి మధ్య విడాకుల వరకు వెళ్లే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఒకరినొకరు సర్దుకుని ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేస్తేనే మీకు అనుకూలమైన ఫలితాలు ఉండవచ్చును. అలాగే శివనామస్మరణతో పాటుగా ఆరు అంకెను మీకు అదృష్టంగా చెప్పొచ్చు. ఈ యొక్క శివరాత్రిలోపు ఎవరిని గుడ్డిగా నమ్మే ప్రయత్నాలు అస్సలు చేయొద్దు. అది స్త్రీ అయినా సరే, పురుషులు అయినా సరే. అంతేకాదు ఒక స్త్రీ యొక్క పరిచయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అలాగే చేసేటటువంటి పనుల వల్ల మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా భారీ మూల్యం చెల్లించుకునే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇటువంటి విషయాల్లో, ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే శివరాత్రి తర్వాత నుండి మీరు మంచిగా ప్రారంభించుకునే వెసులుబాటు మీకు అనుకూలమైన ఫలితాలు కూడా ఉంటాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi జాతకులు ఈ యొక్క శివరాత్రి పండుగ పర్వదినంలో ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి. అలాగే మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులను ఎటువంటి విధంగా ఇబ్బందులకు గురి చేస్తాయి అనేది తెలుసుకున్నారు కదండి. జాగ్రత్త వహించండి. తప్పకుండా ఈ దేవత ఆరాధన చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.